అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. మే నెల 22 తారీఖు 2025 సంవత్సరం గురువారం నాడు వృశ్చిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం నెల మే నెల తేదీ 22 తేదీ సంవత్సరం 2025 సంవత్సరం. తిథి దశమి, నక్షత్రం పూర్వభాద్ర, కర్ణం వనిజ, పక్షం కృష్ణపక్షం, యోగం విష్ణుకుమాంబ, రోజు గురువారం, జన్మరాశి కుంభరాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం 11:52 నుండి 12:45 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుండి 10:55 వరకు ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నం 3:29 నుండి 4:24 వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం 2 గంటల నుండి 3 గంటల వరకు ఉంటుంది. యమగండం ఉదయం 5:26 నుండి 7:09 వరకు ఉంటుంది. ఈరోజు దిశశూల దక్షిణం అనగా దక్షిణం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1 2 3 4 పదములు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 పాదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి గురువారం నాడు ఈరోజు మీ ఆరోగ్యం బాగుంటుంది. ఎవరైతే ఆలోచించకుండా ఎప్పటిదాకా ఖర్చు చేస్తారో వారికి అత్యవసర సమయాలలో ఎంత అవసరమో తెలిసి వస్తుంది. ఇంట్లో వయసు మీరిన ఒక ఆరోగ్యం కొంచెం ఆందోళన కలిగిస్తుంది. ప్రేమలో మునిగిన వారికి ఆ ప్రేమ తాలూకా సంగీతం రోజంతా అభిప్రాయంగా వినిపిస్తూనే ఉంటుంది. ఈ ప్రపంచపు మిగతా అన్ని పాటలు మీరు మర్చిపోయేలాగా చేసే సంగీతాన్ని ఈరోజు చెవుల నిండా వింటారు. ముఖ్యమైన నిర్ణయాలు దశల వారీగా చేస్తూ పోతే విజయం మీదే. మీరు మీ యొక్క చదువుల కోసమో లేదా ఉద్యోగం కోసమో ఇంటికి దూరంగా ఉంటున్నట్లయితే మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి ఉపయోగించండి. మీరు ఉద్వేగానికి కూడా లోనవుతారు. మీ జీవిత భాగస్వామి మైమరిపించేలా మారినప్పుడు జీవితం నిజంగా అద్భుతంగా తోస్తుంది. దాన్ని మీరు ఈరోజు అనుభూతి చెందనున్నారు. రాశులలో వృశ్చిక రాశి 8వ రాశి. ఈ రాశి వారు మనసులో ఉన్నది బయట పెట్టరు. ఇతరుల విషయాలను గోప్యంగానే ఉంచుతారు. అంటే వేరే వ్యక్తులు ఎవరైనా వచ్చి వీరికి ఏ విషయాన్ని చెప్తే అది వారు వేరే వారికి చెప్పకుండా సీక్రెట్గా ఉంచుతారు. గూఢచార్యానికి సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు వీరు అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం కష్టమవుతుంది. ఎందుకంటే వీరి ఇతరులు చెప్పే విషయాలను నిజ నిజాలను తేలికగా గ్రహిస్తారు. కాబట్టి వీరికి ఎవరు అబద్ధాలు అయితే చెప్పరు. వీరికి భూమి, వాహనం, ఎంత సంబంధిత వృత్తి వ్యాపారాలు అయితే బాగా కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. చాడీలు చెప్పే వారి వల్ల మీ జీవితంలో మీరు ఎక్కువగా నష్టపోతారండి. అంటే మీ మీద లేనిపోని మాటలు చెప్పి మిమ్మల్ని కావలసిన వారి దగ్గర బ్యాట్ చేయాలని చూస్తుంటారు కదండి. అలాంటి వ్యక్తుల వల్ల మీరైతే నష్టపోతారండి. ఇంక ఇలాంటి వ్యక్తులు మీ కుటుంబంలో కానీ లేదా మీ తోటి ఉద్యోగస్తులు కానీ లేదా మీ స్నేహితులతో కానీ ఉండవచ్చు. కాబట్టి అలాంటి వ్యక్తులతో దూరంగా ఉండండి. ఇలాంటి వ్యక్తుల వల్ల మీరు మీ జీవితంలో మీరు ఇష్టమైన వారిని దూరం చేసుకునే అవకాశం ఉంటుందండి. అదేవిధంగా ఉద్యోగం చేస్తున్న వారైతే మీరు ప్రమోషన్స్ కోసం చూస్తుంటే మీ బాస్ మీ మీద చాడీలు చెప్పి ప్రమోషన్ రాకుండా కూడా చేస్తాడు.
అలాంటి వ్యక్తులతో అయితే మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. సిద్ధాంతాలు రోజుకొకటి మార్చుకునే మనస్తత్వం అయితే వీరికి ఉండదు. దీనివల్ల జీవితంలో మంచి స్థితికి వస్తారు. అదేవిధంగా వీరి పరిస్థితి తగ్గట్టుగా మాట్లాడలేరు. వీరికి మంచితనం, పట్టుదల అధికంగా ఉండడానికి ఇదే కారణమవుతుంది. వీరు ఈ రాశి వారైతే ఆ రక్క చెల్లెలకి, అన్నదమ్ములకి ఎదగడానికి అయితే వీరు ముఖ్య పాత్ర అయితే పోషిస్తారండి. అంటే వారిని మంచి పొజిషన్లో ఉండడం కోసం మీరు చేయాల్సినంత సహాయం అంతా చేస్తారు. మీ అభిప్రాయాలను అయితే వ్యక్తపరచడానికి వెనుకాడకండి. అదేవిధంగా మీ ఆత్మవిశ్వాస లోపం మిమ్మల్ని ఆక్రమించడానికి మీరు అంగీకరించవద్దు. అది మీ సమస్యను మరింత జటిలమైతే చేస్తుంది. మీ అభివృద్ధికి కూడా అడ్డం కాగలదు. మరలా ఆత్మవిశ్వాసం పొందడానికి మరొకసారి అయితే వ్యక్తపరచండి. సమస్య పరిష్కరించబడడం కోసం గాను హాయిగా మనస్ఫూర్తిగా నవ్వండి. ఎవరైతే చాలా కాలం నుండి ఆర్థిక సమస్యల నుండి ఎదుర్కొంటున్నారో వారికి ఎక్కడి నుండి అయినా సరే మీకు ధనం అయితే అందుతుంది. ఇది మీ యొక్క సమస్యలను తక్షణమే పరిష్కరిస్తుంది. ఈ రాశిలో ఉన్న పిల్లలు వారి స్కూల్ ప్రాజెక్టు వర్క్ పూర్తి చేసుకోవడంలో మీ సహాయం అయితే పొందుతారు. కాలం, పని, ధనం, మిత్రుడు, కుటుంబం, బంధువులు ఇవన్నీ ఒకవైపు, కేవలం మీ ప్రేమ భాగస్వామి ఒకవైపు నిలుస్తారు. ఈరోజు మెరుగైన భవిష్యత్తు కోసం చేసే ప్రయాణాలు సకాలమవుతాయి. అలా చేసే ముందుగానే మీ తల్లిదండ్రుల అనుమతి అయితే తీసుకోండి. లేకపోతే వారు తర్వాత అభ్యంతరం చెప్తారు. మీ శరీరాన్ని ఉత్తేజంగా నూతనంగా మలుచుకోవడానికి రూపకల్పనలు అయితే చేస్తారు. కానీ మిగిలిన రోజులకాగే మీరు అవి అమలుపరచడం విఫలం చెందుతారు. పెళ్ళి ఒక అందమైన ఆశీర్వాదం. దాన్ని మీరు ఈరోజు అనుభూతి చెందనున్నారు. ఈరోజు వ్యాపారస్తులకు నూతన అవకాశాలు అయితే లభిస్తాయి. స్నేహితులతో వివాదాలు కూడా పరిష్కారం అవుతాయి. ముఖ్యమైన కార్యక్రమాల్లో ప్రారంభించే విజయం అయితే సాధిస్తారు. వ్యాపారపరంగా అనుకూల వాతావరణం ఉంటుంది. ఉద్యోగాల్లో ఉన్నతాధికారులతో చర్చలకు అనుకూలం. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఈరోజు పాల్గొంటారు. ఈ రోజులో ఉన్న నిరుద్యోగులు వారు ఉద్యోగం పొందడానికి తగినంతగా ప్రయత్నించండి అని చెప్పలేదని వాళ్ళ తల్లిదండ్రులు అయితే వీరిని కొద్దిగా మందలిస్తారు. సాంకేతిక నిపుణులు ఈరోజు తీవ్రంగా ఒత్తిడికి గురవుతారు. తీవ్రమైన ఏకాగ్రత అవసరమయ్యే వారి ఉద్యోగం చేయడానికి మధ్యలో చిన్న విరామం అయితే తీసుకోవాలి. ఆహ్లాదకరమైన సంగీతాన్ని వినడం ద్వారా కూడా విశ్రాంతి తీసుకోవచ్చు. షేర్ మార్కెట్లో ట్రేడింగ్లో పాల్గొనేవారు ఈరోజు తమ కుటుంబంతో కలిసి ఆస్వాదించడానికి పనికి దూరంగా ఉంటారు. ఈరోజు మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. అందువల్ల మీరు మీ ఆరోగ్యం గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీ చుట్టుపక్కల ఉన్నవారు మీకు సహాయం చేయగలుగుతారు. మీ సంతోషం కలుగుతుంది. ఈరోజు మీ తోబుట్టులు మిమ్మల్ని ఆర్థిక సహాయం అడుగుతారు. మీరు వారికి సహాయం చేస్తే మీకు మరింత ఆర్థిక సమస్యలకు కూడా కారణమవుతుంది. అయినా కానీ మీరు తొందరగానే బయటపడగలుగుతారు. కుటుంబ సభ్యులతో కొద్దిసేపు రిలాక్స్ అయ్యే క్షణాలను గడపండి. ప్రేమకే జీవితం బహుషారుగా ఉన్నట్టు ఉంటుంది. కళ్ళు రంగస్థలంలో సంబంధిత కళాకారులకు వారి కళను ప్రదర్శించడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలు అయితే వస్తాయి. ఈరోజు మీకు సాంకేతికంగా ఉంటుంది. ఈరోజు మీరు ఎలాంటి కొట్లాటలు, వాగ్వాదాలు ఉండవు.
ఎటు చూసినా కూడా కేవలం ప్రేమే ఉంటుంది. ఈరోజు మీ ఆరోగ్య పరిస్థితి చాలా చక్కగా పరచుకోవడానికి ప్రోత్సాహం లభిస్తుంది. మీరు పర్యావరణానికి సంబంధించిన మీరు చేసే తప్పుకు లబ్ధి పొందుతారు. మీకు ఒంటరిగా అనిపించినప్పుడు మీ కుటుంబ సహాయం తీసుకోండి. అది మిమ్మల్ని నిస్పృహ నుండి కాపాడుతుంది. ఇంకా మనం తెలివైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది. ప్రేమకే జీవితం ఈరోజు మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఈరోజు ఎక్కువ పని చేయడానికి, ఉన్నతంగా ఉండడానికి హై ప్రొఫైల్ కల అనేది ఈరోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యలతో తీసుకొని వస్తారు. అంటే మీరు మీ సొంత ప్రపంచానికి సమయం కేటాయిస్తారు. ఖాళీ సమయంలో మీకు నచ్చినట్టుగా ఉంటారు. వైవాహిక జీవితంలో ఎన్నో సానుకూలతలు కూడా ఉన్నాయి. వాటన్నిటిని మీరు ఈరోజు అనుభూతి పొందరు. ఈరోజు మీ సంతానం నుండి మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందగలరు. ఇది మీ యొక్క ఆనందానికి కారణమవుతుంది. మీ ఖాళీ సమయాన్ని స్వార్థంగా సేవకి అంకితం చేసుకోండి. అది మీకు మీ కుటుంబానికి అమితమైన సుఖ సంతోషాలు కలిగిస్తుంది. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని అర్థం చేసుకోవడంలో ఎక్కువ పని చేయడానికి, ఉన్నతంగా ఉండడానికి హై ప్రొఫైల్కి తగినది. ఈరోజు మీ మేధస్సుకు ప్రధాన పెడతారు. కొంతమంది చదరంగం, కర్మిడి వంటి ప్రజలు కుదిరితే కొంత కవిత భవిష్యత్తులో ఇవి చేపడతారు. ఈరోజు మీ తల్లిదండ్రులు, జీవిత భాగస్వామికి అద్భుతమైన రోజు ఆశీర్వదించవచ్చు. ఈరోజు యోగాతో, ధ్యానంతో రోజును ప్రారంభించండి. ఇది అనుకూలిస్తుంది మరియు మీ యొక్క శక్తిని రోజంతా ఉండేలాగా చేస్తుంది. ఈరోజు మీ కార్యక్రమంలో ఒకరు కలుసుకుంటారు. వృశ్చిక రాశి వారికి గురువారం నాడు ఆరోగ్యం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. సంపద కుటుంబం అంతా అనగా లేదు. వృశ్చిక రాశి వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 5. పరిహారం వచ్చేసి మీ బరువుకు సంబంధమైన వాలి కొబ్బరి లేదా పశువుల స్థలంలో ఇవ్వండి. కుటుంబ జీవితంలో ఆనందం మరియు సంతోషం కోసం సంబంధ బాంధవ్యాలను పటిష్టం చేసుకుంటారు. అధికారులను అధిగమిస్తారు. అవసరానికి ధనం లభిస్తుంది. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. ఆచితూచి వ్యవహరిస్తారు. కుటుంబ సభ్యులతో సహకారం లభిస్తుంది. మీ యొక్క రంగాలలో విజయాన్ని సాధిస్తారు. కీలక విషయాలలో పురోగతిని సాధిస్తారు. లక్ష్యాలను సాధించాలనే క్రమంలోనే ఆతృత ఏర్పడుతుంది. ఇష్టకార్యసిద్ధి ఏర్పడుతుంది. నచ్చిన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆనందప్రదమైనటువంటి కాలాన్ని గడుపుతారు. మీ యొక్క రంగాలలో గొప్ప ఫలితాలను సాధిస్తారు. బుద్ధిబలంతో కీలక సమస్యలు సులభంగా పరిష్కరిస్తారు. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు తొలగును. అదేవిధంగా ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. అనారోగ్య సమస్యలకు తొలగును. అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు అందును. ఆకస్మిక ధనాల ప్రాప్తి ఏర్పడుతుంది. ఆలోచనలు కనీయ రూపం దాలుస్తాయి. నూతన కార్యక్రమాల్లో ప్రారంభిస్తారు. మీ వ్యాపార ఉద్యోగాల్లో ఆశించనిటువంటి మార్పులు ఏర్పడును. విలువైనటువంటి గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు.
సమాజంలో మాటకు విలువ పెరుగుతుంది. సోదరులతో ఆస్తి వివాదాలు సమస్యలు తొలగును. నూతన వ్యాపారాల విషయంలో సన్నిహితుల సలహాను స్వీకరిస్తారు. నూతన ఆహ్వానాలు అందడం, వ్యాపార విస్తరణ పనులను వేగవంతం చేసుకుంటారు. ఉద్యోగాల్లో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. ప్రయాణాలలో ఫలించాలు ఏర్పడడం, వ్యాపారంలో విస్తరిస్తారు. చాలా కాలంగా తేనె సమస్యలను పరిష్కరిస్తారు. ఉద్యోగాల్లో హోదా పెరుగుతుంది. ఆనందంగా పనిచేస్తారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.